ముఖ్యంగా చెప్పాలంటే నెల రోజులకు ఒకసారి రాశిలో సంచరించే సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టినప్పుడు జరుపుకునే పండుగని makar sankranti అంటారు. మకర రాశికి అధిపతి శనిదేవుడు సూర్య భగవానుని కుమారుడు. అందుకే సంక్రాంతి రోజు కొన్ని నియమాలు పాటించడం వల్ల జాతకంలో శని ప్రభావం తగ్గుతుందని పండితులు చెప్తున్నారు. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు తన దిశ మార్చుకున్నప్పుడు తన కుమారుడైన శనితో కలిసి దాదాపు నెల రోజులు ఉంటాడని పండితులు చెప్తున్నారు. నెల రోజులు సూర్యుడు తేజస్సు ముందు శని తేజస్సు మసక మారిపోతుంది, అంటే శని ప్రభావం తగ్గిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పురాణాల్లో చెప్పిన విషయాల ప్రకారం సంక్రాంతి రోజున తన ఇంటికి వచ్చిన తండ్రి సూర్య భగవానునికి శని తనకి ఇష్టమైన నువ్వులతో స్వాగతం పలుకుతాడు. సంతోషించిన సూర్యుడు ఈ రోజున ఎవరైతే తనకు నల్ల నువ్వులు సమర్పిస్తారో వారికి శని బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని వరమిస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం makar sankranti రోజు సూర్యుని పూజలకు నల్ల నువ్వులు ఉపయోగిస్తారని పండితులు చెప్తారు. అలాగే సూర్యునికి శనికి ఇష్టమైన నల్ల నువ్వులను సంక్రాంతి రోజు దారపోసిన దానం ఇచ్చిన శని బాధల నుంచి ఉపశమనం లభించి వారి జీవితంలో కొత్త వెలుగులు వస్తాయని చెప్తారు. అంతేకాకుండా makar sankranti రోజు చేసే దానం పూజకు రెట్టింపు ఫలితం ఉంటుందని చెప్తున్నారు. అందుకే సంక్రాంతి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి నల్ల నువ్వులు కలిపిన నీటిని సూర్య భగవానికి సమర్పించాలి. ఆ తర్వాత శనిని తలుచుకుని నల్ల నువ్వులు సమర్పించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఆవ నూనె, నల్ల నువ్వులు, నల్ల నువ్వుల లడ్డు ఎవరికైనా దానం ఇచ్చిన శని బాధ నుంచి విముక్తి లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.